ఇది చివరి సోమవారం. ఈ సోమవారం అత్యద్భుతమైనటువంటిది. ఈ సోమవారం నాడు ఇక్కడ ఇసకేస్తే రాలనంత జనం వచ్చారు. ఎందుకుని అంటే ఈ సోమవారం నాడు భగవంతుడి సన్నిధిలో ఆ దీపాన్ని వెలిగిద్దామని, హృదయ దీపాలను వెలిగిద్దామని వచ్చారు. మనకి ఒక చక్కటి నీతి చెప్పారు పోతన్న గారు. ఏమని అంటే మనం పుట్టినందుకు సార్థకత ఉండాలి. ఏమిటి ఆ సార్థకత అంటే, చేతులారంగ శివుని పూజింపడేని, నోరు నవ్వంగ హరికీర్తి నుడువడేని, దయయు సత్యంబులోనుగా ఆదలపడేని, కలుగనేటికి తల్లుల కడుపు చేటు. ఈ చేతులు ఎందుకు ఇచ్చాడు భగవంతుడు మనకి? ఈ చేతులు ఎత్తి భగవంతుణ్ణి మనం మొక్కాలి, అలాగే పూజించాలి. ఈ రెండూ చేయటానికి ఇక్కడికి వచ్చాం మనం. అంతేగాని చేతులు ఊపటం కోసం రాలేదు మనం. ఈ చేతులెత్తి మొక్కాలి ఒక్కసారి. ఏది ఒక్కసారి మీ లక్షల చేతులన్నీ ఒక్కసారి ఇలా పైకెత్తండి. ఇది భగవంతుడికి మనం అర్పించేటువంటి కరహారం. ఇది నమస్కార హారం. ఇది ఇష్టం ఎవరికి అంటే పరమశివునికి ఇది ఇష్టం. అందుకే చేతులారంగ శివుని పూజింపడేని చేతులెత్తారు. ఇప్పుడు నోరు నవ్వంగ హరికీర్తి నుడువడేని. చక్కగా భగవన్ నామం ఒక్కసారి చెప్పాలి మనం. నమః శివాయ, నమః శివాయ, నమః శివాయ, నమః శివాయ. హరే రామ హరే.